బాస్ ఎలా అనిపిస్తోంది? అయిపోయే టైం వచ్చేస్తోంది. మిస్ అవుతున్నారా? కప్ ఎవరి చేతిలో ఉంటే బెటర్ అనిపిస్తోంది?
చాలా ఫాస్ట్‌గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఆహ్, నాకైతే ముగ్గురు మీద హోప్స్ ఉన్నాయి. వాళ్ళలో ఎవరనేది ఆహ్, తెలీదు. కళ్యాణ్, తనూజ అండ్ ఆహ్, ఇమాన్యుయల్.
హ్మ్. అంటే లైక్ ఇప్పుడు వీళ్ళ ముగ్గురిట్లో పక్కా 3 కప్పులయితే ఇవ్వలేరు. ఒక్కళ్ళకే ఇవ్వాలి.
హ్మ్.
ఎవరికిస్తే బెటర్ అంటారు?
ఇప్పటి వరకు లేడీ విన్నర్ లేదు. తనూజకిస్తే బావుంటదేమో అని నా ఒపీనియన్.
అంటే లైక్ ఎందుకు తనూజకి?
చాలా బా ఆడుతుంది. నోన్ ఫేస్ ఆహ్, ఫుల్ ఆన్ ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
సో
బట్ అంటే యాక్టింగ్ పరంగా కావచ్చు, లేదా సీరియల్ ఈ సింపతి పరంగా అని చెప్పి అంటున్నారు.
ఆ!
ఊరికే ఏడుస్తోంది. ఈ సింపతి గెయిన్ చేసుకుంటోంది పల్లవి ప్రశాంత్ లాగా అంటున్నారు.
అంటే వేసేవాళ్ళు రాళ్ళేస్తూనే ఉంటారు గదండీ. బట్ తను తనైతే తన గేమ్ తను ఆడుతుంది. ఎమోషన్స్ అనేవి అందరికీ ఉంటాయి. యాస్ ఎ హ్యూమన్‌గా మనకి ఎమోషన్స్ వస్తే మనకి ఏడుపొస్తుంది. సో, తనకలా అక్కడ ఎక్కువ ఏడుపొస్తుంది కాబట్టి మేబీ ఏడుస్తుంది.
తనుజ అండ్ కళ్యాణ్ బాండ్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఆ! ఒక ట్రూ ఫ్రెండ్‌షిప్ అని చెప్పొచ్చు. ట్రూ బ్రాండ్ బాండ్ అయితే కనిపిస్తుంది వాళ్ళిద్దరిలో.
హ్మ్. బట్ స్టార్టింగ్‌లో కళ్యాణ్ మీద చాలా ఎలిగేషన్ చేశారు కదా! అమ్మాయిల్ని పట్టుకుంటున్నాడు, సరిగ్గా ఉండట్లేదు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
మరి అదంతా ఇప్పుడు పాజిటివ్ వేలో కన్వే అయితోంది కళ్యాణ్‌కి. మరి చేసిన వాళ్ళకి తప్పా? కళ్యాణ్ తప్పా?
లోపలెలా ఉంటదనేది మనం రియల్‌గా చెప్పలేము. సో, మనకి కనిపించేదైతే మనం చూసిందైతే ఆహ్, ట్రూగానే ఉంది వాళ్ళిద్దరి ఫ్రెండ్‌షిప్ అండ్ బాండ్ అని నాకనిపిస్తుంది.
హ్మ్. అంటే ఫ్రెండ్‌షిప్ లానే అనిపిచ్చిందా?
ట్రూ ఫ్రెండ్‌షిప్ మరి వాళ్ళ మనసులో ఏముందో మనం చెప్పలేము. కనిపియడానికైతే ట్రూ ఫ్రెండ్‌షిప్‌లా కనిపిస్తుంది. బికాస్ ఎవరి పైన మనం రాంగ్‌గా పోర్ట్రే చేయలేం కాబట్టి.
హ్మ్. హ్మ్. డీమాన్ గేమ్ అంటే రీతు ఉన్నప్పుడు, రీతు లేనప్పుడు అంటే కొంచెం చేంజ్ ఏమైనా కనిపించిందా మీకు?
హ్మ్. కొంచెం కనిపించింది. బెటరయ్యారిప్పుడు డీమాన్ పవన్.
హ్మ్.
ఇదే ముందు నుంచి కంటిన్యూ అయ్యుంటే మేబీ చాలా మంది దాంట్లో టాప్ 3లో ఉండేవాళ్ళేమో అని నా ఒపీనియన్.
ఆ! సూపర్. అంటే రీతు ముందే ఎలిమినేట్ అయ్యుంటే బెటరా? లేదా రీతుతో కనెక్షన్ దూరం పెట్టుకుంటే బెటరా?
ఎవరిని అంతలో వ పెట్టాలనుంటే అంత అంటే ఎవరు ఎంతలో పెట్టాలో అంతలో పెడితే బావుండేది.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కరికి లిమిట్ ఉంటుంది. మనం ఎక్కడి వరకు ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేయాలి, ఎక్కడి వరకు వాళ్ళతో గేమింగ్ పరంగా మనకు హెల్ప్ అవుతారు. అన్నీ చూసుకొని ఉండుంటే బావుండు.
అలా ఎవరాడారు?
రీతు ఉంది మీరు అడిగారు కాబట్టి.
అహా! నార్మల్‌గా ఆ విధంగా ఎవరితో ఎలా ఉండాలి? ఏంటి అనేది మెయింటెనెన్స్ ఉండి గేమ్ ఆడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే 'బిగ్ బాస్'లో ఎవరున్నారట్లా?
హ్మ్. 'బిగ్ బాస్‌లో' అలాగైతే భరణి గారనిపించింది.
హ్మ్.
సో, కొన్ని
భరణి గారు అన్ని బాండింగ్‌లే అని చెప్పి ఆయనకో పెద్ద బ్రాండ్ అంబాసిడర్ లాగా చేశారు. మరి ఆయన్నెలాగా?
జనాలు సృష్టించడానికి ప్రతి ఒక్కరి మీద ఒక్కొక్కటి సృష్టించారు. భరణి గారి మీద ఒకటి, దివ్య మీద ఒకటి, తనుజ మీద ఒకటి. మనకి రియల్‌గా లోపల ఏం జరుగుతుందో మనకి తెలీదు.
హ్మ్.
సో, కనిపించడం వరకైతే అంటే బాండింగ్ అనేది బాండింగ్ పెట్టుకుంటే గేమ్ ఆడలేం. బికాస్ బాండ్ ఆపేస్తుంది. ఇప్పుడు ఫాదర్ అనే బాండ్, సిస్టర్ అనే బాండ్ ఏదో ఒక బాండ్ అని నా ఒపీనియన్.
హ్మ్. హ్మ్. సో, బాండింగ్స్ వల్ల ఇట్లా ఎలిమినేట్ అయిపోతారంటారు.
హ్మ్.
యాహ్!
Maybe sometimes.
త
Sanjana గారు మరి ఎలా
Sanjana no comments అండి.
ఎందుకు?
ఎందుకు సరిగ్గా ఆడట్లేదా?
సరిగ్గా అంటే ఆహ్, తను ఇన్ని రోజులు ఉండడానికి కారణం ఫేమ్ వల్ల అని నేను అనుకుంటున్నా. బికాస్ తను ఎక్కువ గొడవలు పెడుతున్నారు.
బిగ్ బాసే బిగ్ బాసే ఫేమ్ ఫేమ్ అయింది.
బికా
సమ్ సంజన వల్ల అని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
ఆ! బిగ్ ఆ! నేనదే అంటున్నాను.
హ్మ్.
ఫేమ్ అవ్వడం వల్ల మేబీ ఎక్కువ రోజులు ఉందేమో ఆహ్, హౌస్‌లో అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఆట చూసినప్పటికి ఎలా అనిపించింది సంజన గారు? ఓవరాల్‌గా ఇప్పటివరకు?
ఓవరాల్ పెర్ఫార్మన్స్ అంటున్నారా?
ఆ!
టాప్ 5లో కంటే టాప్ 10లో ఉండుంటే బాగుండేదేమో అనిపించింది.
టాప్ 10 ఎందుకు?
ఒకవేళ ఆమె ఎలిమినేట్ అయితే ఎవరుంటారు ఆమె ప్లేస్‌లో?
భరణి గారు ఉండేవాళ్ళేమో. భరణి ఆర్ దివ్య.
ఓహ్! సూపర్. అంటే సంజన స్టార్టింగ్‌లో గుడ్లు కావచ్చు, టాబ్లెట్స్ కానీ ఆమె చేసిన ఫేక్ ఫేక్ థింగ్స్ కొన్ని చేసింది కదా!
హ్మ్.
సో, దాని వల్ల కూడా ఆమె కంటెంట్ ఇచ్చింది బానే ఉండొచ్చు అని చెప్పి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా!
అంద అందుకే అంటున్నా. కంటెంట్ ఇచ్చింది ఫేమ్ అయింది. సో, అందుకే లోపలుంది అని నా ఒపీనియన్.
హ్మ్. అది కరెక్ట్ కంటెంట్ కాదు. ఎలిమినేట్ అవ్వాలని మీరు అంటున్నారా?
హ్మ్.
ఆ! సూపర్.
ఎమ్ ఇమాన్యుయల్ ఎలా అనిపించింది? ఇమాన్యుయల్ ఉన్నాడు కదా!
ఇమాన్యుయల్ గారు ఫుల్ ఆహ్, ఫుల్ ఆన్ ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తున్నారు. లాస్ట్ వరకు ఉంటారని అందరూ ఎక్స్‌పెక్ట్ చేశారు. ఆహ్, మేబీ టాప్ 1లో ఉంటే అందరూ చాలా చాలా హ్యాపీ.
హ్మ్.
ఉంటా మేబీ కప్పొస్తే రావచ్చు అన్న ఒపీనియన్ అయితే ఉంది.
అంటే ఇమాన్యుయల్ వచ్చేసి అంటే మదర్ సెంటిమెంట్ వల్ల డౌన్ అయ్యాడా? లేకపోతే ఎక్కడ డౌన్ అయ్యాడు? ఈ మధ్య చాలా డౌన్ అయిపోయాడు కదా!
డౌన్ అవ్వటం అనేది ఏం లేదండి. కొన్ని కొన్ని సార్లు ఆహ్, టఫ్ కాంపిటీషన్ మనం ఇవ్వలేం. మేబీ చాలా రీజన్స్ ఉంటాయి. హెల్త్ రీజన్ అవ్వచ్చు. లేకపోతే చాలా రీజన్స్ వల్ల తనైతే ఎక్కడ డౌన్ అవునట్టు నాకు అనిపించలేదు. ఆహ్, మనకు కావాల్సిందేంటి ఎంటర్‌టైన్‌మెంట్. అదైతే ఫుల్ ఆన్ ఇస్తున్నారు. పెర్ఫార్మన్స్ ఇస్తున్నారు. టాస్క్‌లు ఆడుతున్నారు. అన్నీ చేస్తున్నారు.
బట్ అన్నిట్లో ఉన్నాయన ఎందుకు ఓటింగ్‌లో తక్కువున్నాడు?
ఓటింగ్‌లో తక్కువున్నారంటే అది తెలీదండి. కానీ
అంటే 'బిగ్ బాస్' తప్పిదమా? లేక ఓట్లేసే వాళ్ళ తప్పిదమా? అంటే కామెడియన్ అనుకోని ఎయ్యట్లేదా ఏంటి?
మేబీ అదే ఒక రీజన్ అవ్వుండొచ్చు. కమెడియన్ ఏం ఆడతారులే ఇప్పుడు ఆ!
అంటే ఒక సెలబ్రిటీ ఆయన సెలబ్రిటీ కదా! ఆయన కూడా ఎందుకు అంత తక్కువొచ్చినాయి అనేది ఒకటి.
సెలబ్రిటీ కదా! తక్కువ నాకైతే బానే ఉంది. ఇమాన్యుయల్‌కి మంచి మంచి ఫ్యాన్ ఆర్మీస్ ఉన్నాయి. ఫ్యాన్ పేజెస్ ఉన్నాయనైతే విన్నాను.
హ్మ్.
తక్కువైనట్టు నాకు అనిపించలేదు. ఆయన కళ్యాణ్‌కి పోటీగా ఉన్నారు అంటే ఆఫ్‌కోర్స్ బాగా కాంపిటీషన్ ఇచ్చినట్టు.
అంటే కళ్యాణు సౌందర్య ఆహ్, కళ్యాణు, Thanuja ఉన్నారు కదా! ఇప్పుడు టాప్‌లో.
హ్మ్. హ్మ్.
అందుకే ఇమాన్యుయల్ ఎందుకు లేడనేది ఒకటి.
ఇమాన్యుయల్ కూడా ఉన్నారండి. జనాలనేది చాలా కన్‌ఫ్యూజన్ అయిపోయింది. నేనే చాలా కన్‌ఫ్యూజ్ అయిపోయాను. ముగ్గురిలో ఎవరొస్తది? ఎవరొస్తారు అని. తను Thanuja చూసుకుంటే హౌస్ అందరిని చాలా బాగా చూసుకుంటుంది.